భారతీయ తంత్రశాస్త్రంలో ఉన్న అత్యంత రహస్యమైన దేవతల్లో ఒకరు Chinnamasta Devi. ఆమె రూపం ఆకాశానికి భయంకరంగా కనిపించిన లోపల గాఢమైన జ్ఞానానికి ప్రతీక. ఆమె రూపం, ఆమె త్యాగం మనిషి కోరికలను నియంత్రిస్తుంది. ఈ రోజు మనం Chinnamasta Devi కథ గురించి తెలుసుకుందాం. ఒకరోజు Parvati Devi తన అనుచరులైన జయ విజయలతో కలిసి రాక్షస సంహారం చేశారు. ఆ తర్వాత ఆమె మందాకిని నదిలో స్నానం చేయడానికి వెళ్ళారు. స్నానం మధ్యలో Parvati Devi కి మనసులో కామావేశం పెరుగుతుంది. అందుకే ఆమె త్వరగా నది నుండి బయటకు వస్తుంది. జయ విజయలు కూడా Parvati Devi తో ఇలా అంటారు, అమ్మ, ఈ నది మాకు బలమైన ఆకలిని కలిగించింది అని. అప్పుడు దేవి లోపల లోతుగా ఆలోచిస్తుంది. ఈ శరీరం, ఈ త్యాగమే బ్రహ్మ జ్ఞానానికి మార్గమని గ్రహిస్తుంది. వెంటనే ఆమె తన శక్తితో తన తల నరికి తన రక్తాన్ని జయ విజయలకు అందిస్తుంది. ఆ రక్తాన్ని వారు తాగుతారు. దేవి కూడా తన రక్తాన్ని సేవిస్తుంది. అదే సమయంలో ఆమె Chinnamasta Devi రూపంలో అవతరి జయ మరియు విజయలు కూడా శాకిని దాకినీలుగా మారుతారు. Chinnamasta Devi రూపం మనకు గాఢమైన అర్థాన్ని చెబుతుంది. జీవనశక్తి మధ్య ఉన్న కోరికలను జ్ఞానంతో నియంత్రించమని. ఆమె రతి మరియు మన్మథులపై నిలబడటం అంటే మనిషి కామాన్ని జయించటం. చిన్నమస్తాదేవిని సాధారణంగా తాంత్రిక సాధకులు అర్ధరాత్రి పూజిస్తారు. ఇది భయం కాదు, స్వీయ నియంత్రణ, చైతన్య పరిణతి, కామాన్ని జయించి జ్ఞానాన్ని పొందే మార్గం. ఆమె రూపం మనిషిలో భయాన్ని కాదు, విముక్తిని కలిగిస్తుంది. Chinnamasta Devi మనలో త్యాగం, జ్ఞానం, నియమం, స్వాధీనం యొక్క చిహ్నం. ఆమె మనకు నేర్పేది ఒకటే, వాంఛను జయిస్తేనే మోక్షం సాధ్యం. అంటే కోరికలను జయిస్తేనే విజయం నీ వైపు ఉంటుంది.